నా సన్నిధిని ఎవడునూ వట్టి చేతులతో కనపడకూడదు. నిర్గమకాండము 23వ అధ్యాయము 15వ వచనం.
Shall we pray అనే ఈ ప్రోగ్రామ్ని వీక్షించడానికి, పాల్గొనటానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభువు పేరిట శుభములు కలుగునుగాక. నిర్గమకాండం 23వ అధ్యాయము 15వ వచనంలో, నా సన్నిధిని ఎవడునూ ఒట్టి చేతులతో కనబడకూడదు. ప్రియమైనటువంటి ప్రభా, పరిశుద్ధ సైన్యములకు అధిపతి యెహోవా, మీరు సెలవిచ్చినటువంటి మాట ప్రభా, నీ సన్నిధిలోకి వచ్చినటువంటి ఎవరైనా సరే ఒట్టి చేతులతో రాకూడదని, అంటే ఒట్టి చేతులతో నిలవబడకూడదని, అంటే చేతుల్లో పాటల పుస్తకాలు పట్టుకోవాలనో లేకపోతే Bible చేతిలో పట్టుకోవాలనే కాదు ప్రభా, Bible తప్పకుండా ఉండాలి, కానీ చేతిలో ఒట్టి చేతులతో రాకూడదు అని మీరు చెప్పినప్పుడు తప్పకుండా కానుక చేతిలో పట్టుకుని రావాలి అని మీ భావము. కనుక ప్రభా, ఎందుకు కానుకతో రావాలి అని మీరు కట్టడి వేశారంటే, it's an ordinance, it's a commandment, అదే ఆజ్ఞ. ఎందుకంటే మీరు ఆశీర్వదించాలంటే ఆ కానుకను ఇచ్చిన తర్వాత మీరు ఆశీర్వదిస్తారు. ఏదో మీరు కానుకలు వాడుకుంటారని కాదు, ఏదో మా డబ్బులన్నీ మీరు గుంజేస్తారని కాదు ప్రభా, అది తాళపు చెవి. ఆశీర్వాదాలనే ఖజానాను మేము ఓపెన్ చేయాలంటే మేమిచ్చే కానుక ఓపెన్ చేస్తుంది. కనుక నా సన్నిధిలోకి మీరు ఒట్టి చేతులతో కనబడకూడదు అని చెప్పారంటే, ఒట్టి చేతులతో వచ్చిన వారు ఎప్పుడూ కూడా ఏమీ పొందుకోలేరు. చేతుల్లో ఏదో ఒకటి తెస్తే అది తప్పకుండా వారు తిరిగి నీ దగ్గర పొందుకోవటానికి వస్తున్నారని దానిని బట్టే అర్థమవుతుంది. కనుక it's like a trigger and the heavenly windows you will open. అందుకే ప్రభా, అది ఒక చిట్కాలాగా మా చేతుల్లో కానుక పరలోకపు గవిళ్ళు విప్పి, పరలోకపు కిటికీలు తెరిచి పట్టజాలనంత ఆశీర్వాదాలు మేము పొందుకోవాలనుకుంటే మా చేతిలో ఉన్నటువంటి కానుకను నీకు ఇవ్వాలి. కనుక ప్రభా, మమ్మల్ని మన్నించండి. ఇంతవరకు ఒట్టి చేతులతో చాలాసార్లు వచ్చాం. ఏదైనా మా జీవితాల్లో మేము కొనుక్కోవాలన్నా, మా అవసరతలు తీర్చుకోవాలన్నా అప్పైనా చేసి మేము తీర్చుకుంటాం. కానీ ఎందుకో నీకు ఇవ్వటానికి మేమంత సాహసించం. మమ్మల్ని క్షమించండి. ఇక మీదట మేము అభివృద్ధి పొందటానికి గల చిట్కా మీరు బయలుపరిచారు. ఇది పాటించి మేము నీ చేత ఆశీర్వదింపబడటానికి ఇష్టపడి నీ కట్టడిని మేము అనుసరించి నడుచుకోవటానికి ఇష్టంగా వచ్చి మీకు మనవి చేసుకుంటూ Jesus Christ వారి రక్తం మా మీద చిలకరించి ఇంతవరకు మేము ఇవ్వనందున మమ్మల్ని క్షమించమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.